చూడండి, ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం నడుస్తున్నదంటే బాగా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గం దొరికేది కాదు, సత్యం అసత్యము ఏమో తెలిసేది కాదు, జ్ఞానం అజ్ఞానం ఇవన్నీ సత్సంగాలతోని మనకు గుర్తులవుతున్నాయి. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. అందుకు బాగా వాళ్లకు సత్సంగాలు చేయాలంటే అందరికీ ఇష్టం లేవు. మరి సత్సంగాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ అల్లనే తపన ఉంటుంది. నేనేమన్నా జన్మ వచ్చిన దానికి ఏమన్నా సాధించుకోవాలన్న తపన ఉంటుంది. అసంటు వాళ్ళే గట్టిగా ఇంటరు, ఇని ఏమన్నా సాధించుకుంటారు. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. ఈరోజు విషయం ఏమున్నదంటే, దేవుడు ఉన్నాడు ఘటఘటములోన. దేవుడు ఎక్కడున్నాడు? ప్రతి ఘటాలల్లో ఉన్నాడు దేవుడు. ఘటాలంటేమి? ఈ శరీరాలు. ఈ శరీరాలు ఎన్ని శరీరాలు ఉన్నాయో అన్ని శరీరాలలో దేవుళ్ళు ఉన్నాడు. ప్రతి ఘటాఘటాలలో దేవుడు ఉన్నాడు. దర్శించుకో జన్మ ధన్యమవును. మరి ఘటాలలో ఉన్నదేమి? ఆత్మ. ఆత్మనే దేవుడు. ఆత్మనే దేవుడు అన్న మాట మాట్లాడిండు. అంటే దర్శించుకో అంటే ఆత్మని ఆత్మ గుర్తు చేసుకో అంటే అదే దేవుని దర్శనం అవు. ఆత్మని ఆత్మ గుర్తు చేసుడు అదే తనదున్న తన ఆత్మ, పరులో ఉన్నది పరమాత్మ. మనం పరమాత్మ అంటే ఎటు పోతున్నాం? అటు ఆకాశంగా అయిపోతున్నాం, అటు ఎక్కడ ఏం లేదు. అందుకు తనలోనున్నది తన ఆత్మ, పరులో ఎందున్నది పరమాత్మ. దాన్ని దర్శించుకో. దర్శించుకో అంటే ఏమి? వాళ్ళకు సుఖం కలగజేయి, వాళ్ళకు కష్టాలలో ఇరికియకు, ఆకలైనోనికి అన్నం పెట్టు, దూపలైనోనికి నీళ్ళు దాపు, తో మర్చినోనికి తో. ఇదే ఆత్మని పరమాత్మ ఎరుగుడు అంటే ఇదే వాళ్ళకు సుఖం కలిగజేసుడు, ఇదే ఆత్మసేవ.
దర్శించుకో జన్మ ధన్యమైందు. అది ఆత్మని ఆత్మ గుర్తు చేసుడు, అదే దర్శనం. ఇప్పుడు మనం తింటున్నాము, తినేటప్పుడు ఒక కుక్క వస్తుంది. ఆ కుక్క ఏం విచారం చేస్తారు, నాకేమన్నా కొంచెం భిక్ష చేస్తే మంచిగా అవుతుందా, కడుపు నిండుతుందా అని దానిలో ఆశ ఉన్నది. కానీ ఈడు దానికై చూస్తలేడు, ఈడి కడుపుకా ఈడే చూసుకుంటున్నాడు, దానికై చూస్తలేడు. అది దాని కడుపు దాని దిగి చూడు, అప్పుడు అది ఎంత తనలాడుతున్నది, దాన్ని మనసు ఏమంటున్నా అది నీకు గుర్తయితుంది. దాని దిగి చూడు. అంటే ఆత్మని పరమాత్మ గుర్తు అంటే రఘుడు ఆత్మని గుర్తు చేసుడు. దర్శించుకో జన్మ ధన్యమైన మట్టి మందిరాలు కట్టి ముసినంతలు కాదు. నేను మందిరాలు కట్టుకో కడుతున్నా, ఘనకార్యం చేస్తున్నా, అంతలో నీ కళ్యాణం అయ్యేది కాదు. అరే అటు ఏమీ లేదు అయ్యా, అటు ఉన్న మందిరమే నీ దేహం ఉన్నది, నీదే మందిరం ఉన్నది, నీ ఆ మందిరం కూలిపోయేది. నీ మందిరం కాదు చూడు, నీ మందిరం ఇటు కూలిపోతున్నది, ఆ మందిరం కాదు ఏం చూస్తావు?
ఎందుకు ఆర్తి రాలేదు మరి?
ఒక్కొక్క దేవస్థానం ఒక్కొక్క దేవస్థానం నీది కట్ అయిపోతున్నది, కాలు దగ్గరికి వస్తున్నది.
నవ్వు కిటికీ ఆడితే డోడు, నవ్వు కిటికీ అంటే డోడు ఆడితే ముహూర్త బసలు ఆడితే రాసినారు. నవ్వు కిటికీ అంటే డోడు నా తొమ్మిది కిటికీల డోడు.
ఆవావు అదే బరాబర్ ఉన్నది. అంటే మనము ఇప్పుడు ఏమన్నంటే మందిరాలు కట్టి మురుస్తున్నాం, నాకు పుణ్యం కలుగుతున్నది, మందిరాలు కట్టిన మాత్రాన నాది ఏమైనా కళ్యాణం అవుతున్నది, అదంతా నీ భ్రమనే, నువ్వు నువ్వు నరకం పాలవుతున్నావు అంటున్నా నేను. చూడు ఎట్లనే మా మాటలు. మందిరాలు కట్టి కడుతున్నాటితో పుణ్యం సంపాదన చేసుకుంటూ అనుకున్నావేమో, పుణ్యం లేదు, ఆడ పాపం ఉన్నది. ఎట్లా పాపం ఉన్నది? ఇప్పుడు వీళ్ళు మందిరాలు కట్టి ఏమో పుణ్యం సంత సంపాదన చేస్తున్నా మాట మాట్లాడుతున్నారు కదా. నేనంట మందిరాలు కడుతున్నావు, నువ్వు నువ్వు తండ్రి పీల్చుకున్నందుకు కడుతున్నావు, కొడుకుల చేత తన్ని పీల్చుకున్నందుకు మందిరాలు కడుతున్నావు అంట నేను. అరే ఎట్లా మారదా? కొడుకుల చేత ఎందుకు తన్ను పిచ్చుకుంటా నువ్వు మందిరాలు కడుతున్నా? నేను దేవుని మందిరం పుణ్యం కోసమే కట్టుకున్నా కట్టుకుంటున్నా కదా, పుణ్యం లేదు నిన్ను తన్ని పిచ్చుకుందాను కడుతున్నావు ఎందుకు?
నువ్వే నేర్పిన కొడుకుకు అగో దేవుడున్నాడు మొక్కు, మందిరాల దేవుడు ఉన్నాడు మొక్కు. ఓళ్ళు నేర్పిల్లు తల్లిదండ్రి. ఆ తల్లిదండ్రి అంటున్నారు, నీకా దేవుడే, నిన్ను పుట్టించినోడు ఆ దేవుడే, నన్ను పుట్టించినోడు ఆ దేవుడే, అందరికీ ఆ దేవుడే, మోక్షం ఇచ్చేటోడు ఆ దేవుడే, కష్టాలలో ఇరికిచ్చేటోడు ఆ దేవుడే, దాగులు పెట్టేటోడు ఆ దేవుడే, పత్తులు పంట పండించేటోడు ఆ దేవుడే, లగ్గాలు కుదిరించేటోడు ఆ దేవుడే, అన్నిటికీ ఆ దేవుడు. అవు అందరికీ నీకు నాకు అందరికీ పుట్టించినోడు ఆ దేవుడే. మరి నువ్వే నేర్పినావు, మరి అది దేవునికి అది చూస్తాడు, నీకు అది చూస్తాడుగా. అది దేవునికి నువ్వే నేర్పినాగా, అదో మూర్తినే మొక్కు, అదే దేవుడినే మొక్కు అని నువ్వే చెప్పినావా కొడుకు. అది దేవునికి అది చూస్తా, నీకు అది చూస్తాడా? మరి తంత తంతడిగా నీదేం లెక్కున్నది, అందుకే దేవునితోనే అవసరం ఉన్నది కదా, నీకు ఎందుకు చూస్తాడు? మరి ఎందుకు మొత్తుకుంటావు? మరి నా కొడుకు నాకు గట్టిగా పెడతలేడు, నా కొడుకు మా నా మాట వింటలేదు ఎందుకు అంటున్నావు? మరి తప్పున్నది. అందుకనే అంట మందిరాలు కట్టి మనం తన్నిపించుకున్నందుకు కట్టుకున్నాం. అదే మరి అదే నేర్పు. అదే మందిరాల్లో ఏం లేదు, దేవుడు లేడు, ఏం లేదు, తల్లిదండ్రి దేవుళ్ళు పొద్దుగాల లేచాలి, ఇలా కళ్ళు మొక్కిళ్ళు. అది అది దేవుడికి పోతా? పిల్లలకి ఎట్లా నేర్పితే అట్లా పిల్లల సంస్కారాలు పడతాయి. ఏమంటావు? పిల్లలకు ఎట్లా మనం మనం నేర్పితే అట్లా వాళ్ళకు సంస్కారాలు పడతాయి. మరి ఇప్పటి సంధ్యాలకు నేర్పాలని మందిరాల దేవుడు లేడు, ఎక్కడే దేవుడు లేడు. ఉన్న దేవుళ్ళని తల్లిదండ్రి పెద్దలు వీళ్ళే దేవుళ్ళు. వీళ్ళ పొద్దుగాల లేచంటే కాళ్ళు మొక్కుంది. ఈ పాఠం ఇప్పుడు కూడా నేర్పితే బాగుపడుతుంది, జగం బాగుపడుతుంది. పట్టలేదా? మరి ఎవరన్నా నేర్పుతున్నారా? ఈడు పోతున్నా దేవా దేవాని కూడా ఆయనకి కూడా నేర్పింది కదా, తక్కువ లేదు మరి. మొత్తంకు కావాలి, మొత్తంకు మరి. అందుకు మన చేత తప్పులు మనకు తెలుస్తుంది. చదువున్న అవటమన్న మాట. దేవుడు దేవుడన్న మనమే అని నేర్పినాం కదా. నీకు ఆ దేవుడే, నాకు ఆ దేవుడే, అందరికీ ఆ దేవుడు. నీకా ఎందుకు చూస్తాడు? అరే దేవుడు అన్నది కల్పన బావా, దేవుడు ఎక్కడ లేడు. ఈ లోకమంతా పిచ్చి అయిపోయింది, దేవా దేవా అనుకుంటా పిచ్చి అయిపోయింది. ఇక ఓటు చెప్పాలి వాళ్ళకు, ఓటు సందాయాలి వాళ్ళకు. ఇప్పటిదాకా ఓనికి దొరకలేడు, ఆశలేని చచ్చిపోతున్నాడు వీడు. ఇక్కడ ఇప్పుడు దొరుకుతాడో రేపు దొరుకుతా అనుకుంటా ఆశలే చచ్చిపోతున్నాడు.
ఇప్పటిదాకా ఓడికి దొరికా? దేవుడు ఉంటేనే దొరకాలా? అది లేనే లేదు. ఇట్లాంటి లా మందికి లావే కోపాలు వస్తాయి. మేము ఉన్నది ఉన్న అట్లా అంటాం.
కనబడే కనబడే వస్తాయి కాదు కదా అది. నామం లేదు, రూపం లేదు, ఏం లేదు అన్నప్పుడు అది కనబడే వస్తే కాదు.
అది లేనే లేదు భయ్. ఈ మర్మం కూడా అందరికీ గుర్తు లేదు. లోకుల లోకులల్లో ఎన్నో పబ్లిక్ అందరు ఇట్లా దేవా దేవా అనుకుంటా పొర్లు దండాలు పెడుతున్నారు, దేవా దేవా అనుకుంటా దేవుని మందిరాల పోతున్నారు, పైసలు చడావిస్తున్నారు, బంగారు ఎంగిలి కూడా దానాలు చేస్తున్నారు. మరి దేవుడు ఇస్తున్నాడన్న మాటానికి అట్లా మనసులో అయిపోయింది.
అయిపోయింది.
నేను అంటాను మొక్కుకున్నా కానీ ఇస్తున్నా నీకు, మొక్కకున్నా కానీ నీకు వచ్చి పడుతుంది. అంత నీకు నమ్మకం లేదు కదా.
లేదు.
ఆ దేవునికి మొక్కితేనే నాకు ఇచ్చిండు కదా అన్న భావన. మరి దేవుడు ఇస్తే మరి ఇంటికాడ కూర్చుంటున్నా, మరి పని చేయద్దు. అవు అంత నీకు నమ్మకం ఉన్నాయి కదా దేవుని మీద, మరి ఇంటికాడ కూర్చుండు, ఇయ్యాను దేవునికి, అప్పుడు నేను నమ్ముతా. అవు నేను అప్పుడు నమ్ముతా, దేవుడు బరబ్బరు నీకు సాయం అయి ఇస్తున్నారా అని నేను నమ్ముతా.